Hi A P. పేదలకు ఇళ్ల పట్టాల పేరుతో భారీ దోపిడీ జరిగిందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఏపీలో గత ప్రభుత్వ పాలనలో జరిగిన అక్రమాలపై వరుసగా శ్వేతపత్రాలను విడుదల చేస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. పోలవరం ప్రాజెక్టు, రాజధాని అమరావతి, విద్యుత్ రంగంలో సంక్షోభంపై శ్వేతపత్రం ఇచ్చారు. ఇప్పుడు తాజాగా సహజ వనరుల విధ్వంసం, దోపిడీ ఎలా జరిగిందో వివరిస్తూ అటవీ, సహజ వనరులు, భూమి, గనులపై శ్వేతపత్రం విడుదల చేశారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ దోపిడీ జరిగిందో వివరించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య పెద్ద ఎత్తున భూ కబ్జాలు జరిగినట్టు చంద్రబాబు గారు ఆరోపించారు. గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి ప్రజలను మోసం చేయాలని చూసింది అన్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ప్రజలంతా ఒకసారి తమ భూములను చెక్ చేసుకోవాలని సూచించారు. భూములు, ఆస్తులు కబ్జాకు గురి అయి ఉంటే ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలన్నారు. నేరుగా సంప్రదించండి, మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత మాది. అదే మాదిరిగా ఎవరైతే ఈ తప్పుడు పని చేశారో వాళ్ళని శిక్షిస్తాము చట్ట ప్రకారము, తద్వారా మీకు న్యాయం జరిపిస్తాము. గత ప్రభుత్వ హయాంలో పేదలకు ఇళ్ల పట్టాల పేరుతో భారీ దోపిడీ జరిగిందని, తిరుపతిలో మఠం భూములు కూడా కొట్టేశారని చెప్పారు. ఎస్సీ, ఎస్టీల నుంచి పదివేల ఎకరాల అసైన్ భూములు ఇళ్ల పట్టాల కోసం లాక్కున్నారు అని అన్నారు సీఎం చంద్రబాబు గారు. ఏపీలో ల్యాండ్ గ్రాబింగ్ అనే కొత్త చట్టాన్ని తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. తాము భూ యజమానులమని కబ్జాదారులే నిరూపించుకోవాలని చంద్రబాబు గారు చెప్పారు. భవిష్యత్తులో భూ కబ్జాలు చేయాలంటే భయపడేలా చేస్తామని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఈ యాక్ట్ గుజరాత్లో అమలవుతుందని, అదే తరహాలో ఏపీలో ఇంప్లిమెంట్ చేస్తామని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. Errajanda media, thank you.